నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, అసలు మనం కనుక పరిశీలించి జాగ్రత్తగా చూస్తే మనం ఎవరమో మనకు అర్థమవుతుంది. అయితే మేలుకొని ఉన్నప్పుడు మనం ఈ దేహం మనం చూస్తున్నాం, మనం శ్వాసిస్తున్నాం, బయట ప్రపంచాన్ని చూస్తున్నాం, ఇంకా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలని ఈ శరీరంతో చూస్తున్నాం. కాబట్టి ఇప్పుడు మనకు తెలుస్తుంది, ఓహో నేను శరీరాన్ని అని. కానీ అసలైన మన నిజస్వరూపాన్ని మనం తెలుసుకోవాలంటే మనం హిమాలయాలకో అడవులకో లేదా కొండల మీద ఎక్కువ ధ్యానం చేయాల్సిన అవసరం లేదు. ఆ విధమైనటువంటి ధ్యానం చేస్తే బ్రహ్మజ్ఞానం వస్తుంది, సత్యాన్ని తెలుసుకుంటాం, అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానాన్ని తెలుసుకుంటాం. కాబట్టి అది అద్భుతం, బ్రహ్మానందం. ఆ ఆనంద స్థితిని అందుకోవాలంటే ఖచ్చితంగా ధ్యాన సాధన చెయ్యాలి. కానీ ఉదాహరణకు అసలు మనం ఏంటి అనేది తెలుసుకోవాలి అంటే, ఇంతమంది చెప్తున్నారు, ఋషులు చెప్తున్నారు, మేధావులు చెప్తున్నారు, యోగులు చెప్తున్నారు, వీళ్ళందరూ మనం శరీరం కాదు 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 అని చెప్తున్నారే. శరీరం ఇంతలా కనపడతా ఉంది మనకి, చూస్తూ ఉన్నాం, ఇదిగో శరీరము, బయట చూస్తున్నాం ప్రపంచాన్ని, ఇవన్నీ కాదంటారు, వీళ్ళకి ఏమైంది అని చెప్పి మనం అనుకుంటాం. కానీ ఇవన్నీ అబద్ధమని మనం అనుభవపూర్వకంగా అందరూ తెలుసుకునే ఉన్నారు. అది ఎలాగా, మరే మేము ఎప్పుడు తెలుసుకున్నాం, మాకు ఎలా తెలుస్తుందని. చూడండి ఫ్రెండ్స్, ఈ శరీరం అలిసిపోయేటట్లు ఎవరైతే పని చేస్తారో, శారీరక శ్రమ ఎవరైతే చేస్తారో, ఆఫీస్లో కానివ్వండి, పొలంలో కానివ్వండి, ఇంకితరత్ర ఏదైనా సరే పని మీద బాగా అలిసిపోయి ఉదయం నుంచి సాయంత్రం వరకు శరీరాన్ని అలిసిపోయేటట్టు ఎవరైతే పని చేస్తారో వాళ్ళు సాయంత్రం ఇంటికి వచ్చేసరికి మంచం మీద ఊరకట్లా జస్ట్ పనుకొని, త్వరగా నీళ్ళు తోడండి, అన్నం పెట్టండి, నాకు నిద్ర వస్తుంది పనుకోవాలంటారు. మన వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఆ పని చేసే లోపే గాఢ నిద్రలోకి జారుకుంటాం. గాఢ నిద్ర, సుషుప్తి, సుషుప్తావస్థ అంటారు దాన్ని. గాఢమైన నిద్ర, అప్పుడు ఏమీ తెలియదు, శ్వాసిస్తున్నామన్న సంగతి తెలియదు, ఆలోచన లేదు, శూన్యం ఆలోచనలు, ఆలోచన రహిత స్థితి, ఆలోచన లేదు, శ్వాస లేదు, శరీరం లేదు, ఇల్లు లేదు, ఏమి లేదు, అంత శూన్య స్థితి, ఏమీ తెలియదు, గాఢమైనటువంటి సుషుప్తి, గాఢ నిద్ర. అదే మన అసలైన నిజస్వరూపము, అదే మన నిజమైనటువంటి అసలైన నిజస్వరూపము. సుఖమైన నిద్ర. నిద్ర లేచిన తర్వాత అనుకుంటాం, అబ్బా ఎంత కమ్మటి నిద్ర పట్టింది, లేపారు మమ్మల్ని.
అప్పుడు శరీరం ఉందా? లేదు. మనం ఇంట్లో ఆర్డర్ వేసిన స్నానానికి నీళ్ళు తోడమని అన్నం పెట్టమని చెప్పాం, వాళ్ళు ఉన్నారా? లేరు. శ్వాస ఉందా? లేదు. ఆలోచనలు ఉన్నాయా? లేదు. మొత్తం ఏమి లేవు, మొత్తం శూన్యం. అదే నిజమైనటువంటి మన నిజస్థితి. ఎంత ఆనందం, ఎంత సుఖం చూసారా, ఎంత సుఖం, అంతటి సుఖం మనకి మిగతా ఎక్కడా ఉండదు. అదే నిజమైన మన స్థితి. అయితే ఆ స్థితిని ఏదైతే ఆ స్థితిలో మనం గాఢ సుసుప్తిలో, గాఢ నిద్రలో, కలలు లేనటువంటి నిద్రలో మనం ఆ స్థితిని అనుభవించామో, ఆ స్థితిని ఎరుకలో మనం మేల్కొని ఉన్నప్పుడు ఆ స్థితిని పొందాలి. అది అసలైనటువంటి బ్రహ్మానంద స్థితి. ఆ స్థితి కోసమే ధ్యానం, యోగం, ప్రాణాయామం, హఠయోగాలు ఇవన్నీ కూడా ఆ స్థితి కోసమే చేస్తున్నాం. ఆ స్థితికి చేరుకున్నప్పుడు, ఆ బ్రహ్మానంద స్థితికి చేరుకున్నప్పుడు, మనసు శూన్యం చేసుకున్నప్పుడు ఆ స్థితి మనకి కలుగుతుంది. ఆ స్థితి కలిగిందంటే ఈ ప్రపంచంలో ఉన్నవన్నీ కూడా ఆ స్థితి ముందు దిగదుడిపే. దానికోసమే మనం ధ్యానం చేయాలి అని మన మహర్షులందరూ కూడా చెబుతున్నారు. వాళ్ళందరూ కూడా అప్పట్లో హిమాలయాలకు వెళ్ళి పెద్ద పెద్ద రాజ్యాలు పరిపాలించినటువంటి రాజులు కూడా ఆ ఆనంద స్థితి కోసమే ఈ రాజ్యాలని త్యాగం చేసి అడవులకు వెళ్ళి, హిమాలయాలకు వెళ్ళి ధ్యానం చేసి, ధ్యాన సాధన చేసి ఆ ఉన్నతమైనటువంటి స్థితిని పొందినటువంటి మన మహర్షులందరూ కూడా. కాబట్టి ఫ్రెండ్స్, మనందరం ధ్యానం చేస్తే మంచి ఆరోగ్యం వస్తుంది, ఆత్మస్థితి వస్తుంది, బ్రహ్మజ్ఞానాన్ని పొందుతాం, మంచి ఆరోగ్యాన్ని పొందుతాం. కాబట్టి అందరూ ధ్యానం చేయండి. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. జై శ్రీరామ్.